ఎవరో చెప్పారంటే గడ్డానికి నువ్వు రంగు వేయబాక, నల్లంగా ఉంటే నీకు ఓట్లేరు, దెబ్బతినిపోయినా అనుకుని ఓట్లు వేయాలంటే గడ్డానికి రంగు వేయబాక, తెల్లంగా ఉండాలి గడ్డం అని చెప్పి చెప్పాడు. అందుకని గడ్డానికి రంగు వేయడం మానేశాడు. గడ్డానికి రంగు వేయకపోతేనో, లేదా నేను మూడు సార్లు నాలుగు సార్లు ఓడించారు కాబట్టి ఈసారి కూడా ఓడించబాక నేను సానుభూతితో మాట్లాడితేనో, సానుభూతి ఓట్లు వేస్తే నష్టపోయేది ఎవరు అనేటువంటిది మనం గమనించాలి. కాబట్టి సోమిరెడ్డి విషయంలో ఒకే చెప్తున్నా, గుర్తుంచుకోండి, కరెన్సీ నోట్ల మీద ఉన్నంత మోజు పేదవాడి సమస్యల మీద ఉండదు. కాబట్టి పాపం సోమిరెడ్డికి కరెన్సీ నోట్లు చూస్తే జోరు, పేదల సమస్యలు చూస్తే బేజారు. ఆయన మనస్తత్వం, వ్యక్తిత్వం అలాంటిది. కాబట్టి ఆయన కూడా పాపం ఈరోజు తిరుగుతా నిద్ర లేస్తే రేపు రమణన్ నేదురుమల్లి గ్రామంలో ఈరోజు నేను వచ్చి ఇక్కడ నిలబడ్డా, ఇదిగో ఈ పనులన్నీ చేశాను నేను అని మీకు చెప్పా. రేపు ఆయనకు ఒకసారి మైక్ ఇవ్వండి. మైక్ ఇచ్చి, అయ్యా నీకు మూడు వందల ముప్పై రోడ్లు మెజార్టీ తెచ్చాం కదా, మీరు మాకు అంతకుముందు చేసినటువంటి పనులు ఏదన్నా ఉంటే చెప్పండి గోవర్ధన్ రెడ్డి గారు అడిగారు అంటే ఆయన మైక్ తీసుకుని ఏం పనులు చెప్తాడో వింటే ఆయన నాకన్నా పనులు బాగు చేశాడని అనిపిస్తే నేను రేపు పోటీ కూడా చేయకుండా తప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. సోమిరెడ్డికి ఓపెన్ ఛాలెంజ్ విసురుతున్నా, మీరు ఎక్కడైనా సరే నువ్వు రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచావు, మనం ఓడిపోయి కూడా మంత్రి అయ్యావు, నీ హయాంలో ఏం అభివృద్ధి జరిగింది, నా హయాంలో ఏం అభివృద్ధి జరిగింది అనేటువంటిది నువ్వు గ్రామంలో ఇదిగో ఈ గ్రామానికి సంబంధించి ఇన్ని సిమెంట్ రోడ్లు వేసా, ఇన్ని సైడ్ ట్రైన్లు వేసా, ఇంతమందికి త్రాగునీటి వసతి కల్పించా, సాగునీటి వసతి కల్పించానని చెప్పి నువ్వు చెప్తే బ్రహ్మాండంగా ఏం ఇబ్బంది లేదు. కాబట్టి పనులు చేయలేకుండా ఇతరుల మీద ఏదో ఒకటి నిందలు వేయడం, పబ్బం గడుపుకోవడం పని కాదు. ఈరోజు మరలా నేను మీ అందరికీ చెప్తున్నా, మీరు నన్ను ఆదరించినా ఆశీర్వదించకపోయినా నేను కోరుకునేది ఇది నా ప్రాంతం, ఇది నా మండలం. ఈరోజు మీరందరూ ఒక్కసారి ఊహించుకోవాల్సింది, ఈ రాష్ట్రంలో ఆరు వందల డెబ్బై మండలాలు ఉంటాయి. ఆరు వందల డెబ్బై మండలాలు ఉంటే ఇరవై ఐదు మందికే మంత్రివర్గంలో స్థానం ఉంటుంది. ఆ ఇరవై ఐదు మందిలో ఆరు వందల డెబ్బై మండలాల్లో మన మండలం ఒకటి అయింది అంటే అది ప్రతి మండలానికి సంబంధించినటువంటి వాడు గర్వించాల్సినటువంటి అవసరం ఉందా లేదా అనేటువంటి విషయాన్ని మనందరం గుర్తుంచుకోవాలి. మీ ఇంటి బిడ్డగా పెరిగినటువంటి వాడిని, ప్రతి ఒక్కరి సమస్య తెలిసినటువంటి వాడిని, ప్రతి ఒక్కరి కుటుంబ నేపథ్యం తెలిసినటువంటి వాడిని, ప్రతి ఒక్క మనస్సు తెలిసినటువంటి వాడిని, ప్రతి ఒక్క మనసులో చోటు కావాలి, చోటు దక్కించుకోవాలనేటువంటి ఆరాటపడేటువంటి వాడిని. కాబట్టి సోమిరెడ్డి లాంటి వ్యక్తికి ఇస్తే ఎన్నికలప్పుడు వస్తాడు, మీరు ఓట్లు వేస్తే వేయించుకుంటాడు, మెజారిటీ వస్తే వస్తాడు, మెజారిటీ వచ్చినా రాకపోయినా మరలా మీ ముఖం చూసేది ఉండదు, మళ్ళా ఎన్నికలకు రేపు మరలా మైక్ ఎత్తుకొని వస్తాడు. ఈ రోజు ఎన్నికలు మొదలయ్యాయి కాబట్టి మరలా ఈ రోజు గ్రామాలు తిరగడం మొదలు పెట్టాడు. ఆయన ఒక దగ్గర, ఆయన కొడుకు ఒక దగ్గర, ఇద్దరు కలిసి గ్రామాలు తిరిగి ఏదో ఒక విధంగా ఈ రెండు నెలలు మనం కలుపుకుంటే ఆ తర్వాత మరలా వీళ్ళు మనల్ని అడిగేది లేదు, మనం చేసేది లేదు, ఈ ప్రభుత్వం వచ్చేది లేదు, ఇది చచ్చేది లేదు అని చెప్పి అందుకే చెప్పా. ఆయన ఒక కాగితం తీసుకుని వస్తున్నాడు, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ లేకపోయా, సోమిరెడ్డి గెలుపు గ్యారంటీ లేకపోయా, నీ సీటుకి షూరిటీ లేదు, నీ గెలుపుకి గ్యారంటీ లేదు, నువ్వు ఎందుకు నాయన కరపత్రాలు ఎత్తుకొని గ్రామం గ్రామం తిరిగి దానికి సంబంధించినటువంటి రకరకాలైనటువంటి మాటలు మాట్లాడి మరలా మభ్య పెట్టేటువంటి ప్రయత్నం చేయడం తప్ప మరొకటి కాదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా. ఇళ్లకు సంబంధించినటువంటి దాని మీద ప్రధానమైనటువంటి దృష్టి పెట్టాం. మరలా మీ అందరికీ చెప్తున్నా, కొంతమంది చెప్పరు ఏమని, ఆ రేపు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తుంది అని. నేను మీ అందరికీ ఒకటే విషయం చెప్తున్నాను, గుర్తుంచుకోండి.
సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమట అస్తమిస్తాడు అనేటువంటిది ఎంత వాస్తవమో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తిరిగి ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారనేటువంటి విషయాన్ని మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. సిమెంట్ రోడ్లు వేయించాం, మిగిలిపోయినటువంటి పనులు ఏదున్నా సరే మరలా నేను మీకు హామీ ఇస్తున్నా. ఈ రోజు ఏదైతే పెంచిన నాయుడు రోడ్డు అడిగాడో కాన్పూర్ కాలం మీద, ఖచ్చితంగా రాబోయేటువంటి ప్రభుత్వంలో ఆ రోడ్డు నిర్మాణం పూర్తి చేసి మరలా ఈ గ్రామానికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మిగిలిపోయిన విధంగా ఉన్నా సరే వాటి మీద దృష్టి పెడతాం. ఈరోజు ఇల్లు కట్టుకుంటున్నారు. ఇల్లు కట్టుకునేటువంటి వాళ్ళ గతంలో డబ్బులు పడ్డాయా? ఇల్లు మంజూరు చేసే తప్ప వాళ్ళకి డబ్బు లేకుండా వెళ్ళిపోతే ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు వీళ్ళకి ఇచ్చాం. ఏదైనా గ్రామీణులు పెట్టినటువంటి ఒకటి అరా ఇల్లు ఇబ్బంది పడుతున్నాయి, ఈ గ్రామానికి సంబంధించి కూడా నాలుగైదు ఇల్లు ఉన్నాయి, వాటిని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి వాళ్ళకు కూడా తొందరగా బిల్లులు వేయమన్నాం. ఈ రోజు అడిగిన వెంటనే కోరిన వెంటనే విధంగా చర్యలు చేపట్టాం, ఎంతో మందికి ఇల్లు ఇచ్చాం. కాబట్టి ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వంలో జరుగుతున్నాయి. కాబట్టి రాబోయేటువంటి ప్రభుత్వంలో మీ అందరి ఆదరణ ఆశీస్సులతో తిరిగి నాకు అవకాశం వస్తే తప్పనిసరిగా మిగిలిపోయినటువంటి ప్రతి పని కూడా ఈ గ్రామానికి మీకు పూర్తి చేయడం జరుగుతుంది అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేసుకుంటూ, అనేక సందర్భాల్లో చెప్పినట్టుగా మీరందరూ ఆదరించి ఆశీర్వదించే అవకాశం ఇస్తే గోవర్ధన్ రెడ్డి శాసనసభ్యుడు అనుకునేటువంటి విధంగా కాకుండా ప్రతి కుటుంబం, ప్రతి వ్యక్తి మాలో ఒక వ్యక్తి, మా కుటుంబ సభ్యుడు, మా తోబుట్టువు, మా బిడ్డ సర్వేపల్లి నియోజకవర్గానికి శాసనసభ్యుడు, ఆంధ్ర రాష్ట్రానికి వ్యవసాయ శాఖ మంత్రి అని గర్వంగా చెప్పుకునేటువంటి విధంగా వ్యవహరించడం జరుగుతుంది అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు నాకు అందించి ఈరోజు రెండు సార్లు శాసనసభ్యుడిగా మంత్రిగా మీ ముందు నిలబడేటువంటి భాగ్యాన్ని ప్రసాదించినటువంటి మీ అందరికీ మూడోసారి మరొక అవకాశం ఇచ్చి మీకు సేవ చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించండి అని పేరు పేరున చేతులు జోడించి సవినయంగా ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత డెబ్బై సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, R T C bus stand దగ్గర, nellore.